బేతంచర్ల పట్టణంలోని స్థానిక శ్రీనగర్ కాలనీలో ఉన్న ముస్లిం మైనారిటీ షాదీ ఖానాలో నియోజకవర్గ ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి సొంత నిధులతో బోరు వేయించారని రాష్ట్ర తెలుగుదేశం party Muslim minority organising secretary జాకీరుల్లా బేగ్ తెలిపారు. గత కొన్ని సంవత్సరాలుగా షాదీఖానాలో వివాహాలు జరిగించినప్పుడు నీటిని బయటి ద్వారా కొనుగోలు చేసిన పరిస్థితి ఉందని, ఈ బోరు సహాయంతో ఇప్పుడు బయట కొనాల్సిన అవసరం లేకుండా పోయిందని జాకీరుల్లా బేగ్ తెలిపారు. శనివారం పట్టణంలోని షాదీఖానాలో నీటి సమస్య అధికంగా ఉందని ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మకు తెలపడం జరిగిందని, వారు వెంటనే స్పందించి ఆదివారమున షాదీఖానాలో బోరు వేయించడం జరిగిందని, రెండించెల నీళ్లు పడ్డాయని తెలిపారు. షాదీఖానాలో నీటి సమస్య తీర్చిన ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డికి, మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మకు ముస్లిం కమిటీ తరపున state T D P organising secretary జాకీరుల్లా బేగ్ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనారిటీ షాదీఖానా కమిటీ ప్రెసిడెంట్ ఫయాజ్, గౌరవ సభ్యుడు ఎంఎండి జిక్రియా, ఇతర సభ్యులు ఖాజా హుసేన్, రహంతుల్లా, సిద్దిక్, ఎంఎస్ తదితర ముస్లిం సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా state Muslim minority organising secretary జాకీరుల్లా బేగ్ మాట్లాడుతూ,
ముస్లిం మైనార్టీ షాదీఖానాలో బోరు లేదు. దాదాపు అంటే ఏడేళ్ళైంది, ఎనిమిదేళ్ళైంది బోరు లేకుండా. ప్రతి పెళ్లికి అదనంగా రెండు మూడు ట్రాక్టర్లు అంటే దాదాపు మూడు నాలుగు వేలు ఖర్చు అయ్యేది అని మేము కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డికి ఈ విషయం తెలిసినాము. ఆయన మనం మనం చెప్పిన వెంటనే స్పందించి షాదీఖానాలో బోరు వేయాలని తన సొంత నిధులతో బోరు వేయడం జరిగింది. కోట్ల సుజాతమ్మ గారు ప్లస్ తర్వాత మన ఎమ్మెల్యే గారు ఇద్దరు కలిసి మాట్లాడి, నిన్న మాట్లాడినా ఈరోజు బోరు వచ్చింది. దాదాపు అంటే రెండు ఇంచులు నీళ్లు పడినాయి. ఇంకా వా- వాళ్ళు మీ ముస్లింస్ కోసం మేము ఏమైనా చేస్తామో, మీకు ఇంకా కావాలి చెప్పండి, షాదీఖానాలో కానీ ఎక్కడైనా కానీ మసీదులో కానీ బోర్లు కానీ చేపిస్తామని చెప్పారు. అదేవిధంగా మన మైనార్టీ సోదరులకు ఇవన్నీ గ- గమనించి మన ఎమ్మెల్యే గురించి అందరు ప్రార్థన చేసి ఆయన అల్లాతో దువా చేయాలని కోరుచున్నాము.